క్లియర్గా రాశారు వాక్యాన్ని. మీరు అనుకున్న గడియ ఒకటి అనేది మనకుందండి. కరోనా వచ్చింది. కరోనా వచ్చేటప్పుడు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా కరోనా వస్తుంది? సడన్గా వచ్చేసింది. లేకపోతే కరోనా ఎవరికైనా నేను కరోనానండి, పలానా సమయంలో పలానా ఊర్లోకి వస్తున్నానని ఎవరికైనా చెప్పిందండి కరోనా? లేదు. సడన్గా వచ్చేసింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామందిని తీసుకుని వెళ్ళిపోయింది. అంటే బయటికి వెళ్తాం, వాతావరణం బాగానే ఉంటుంది, సడన్గా వర్షం వచ్చేస్తుందండి. మనమే సిద్ధపాటు కడిగి వెళ్ళాం, సడన్గా వచ్చేస్తుంది వర్షం. మనం అనుకుంటాం, మనము ఉదయం వచ్చినప్పుడు వాతావరణం బాగానే ఉంది కదా అండ్ వర్షం ఎవరికైనా చెప్పొస్తుంది, నేను భారీ వర్షాన్నండి, నేను పలానా సమయంలో పలానా ఊర్లో వర్షంగా నేను వస్తున్నానండి, భారీ వర్షంగా వస్తున్నానండి అని ఎవరికైనా చెప్తే సడన్గా వచ్చేస్తుందండి వర్షం, ఎవరికి చెప్పదు ఏమండి. లేకపోతే ఒక ప్రెగ్నెంట్, ఒక పురుటి నొప్పులతో దగ్గరకు వచ్చినటువంటి స్త్రీని చూడండి, ఏమంటే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఇప్పుడు నాకు పురుటి నొప్పులు వస్తాయని? సడన్గా వచ్చేస్తాయి. లేకపోతే నేను పురుటి నొప్పులు పలానా సమయంలో వస్తాయని ఎవరికైనా చెప్తుందండి? లేదు కదా. లేకపోతే లోపల ఉన్నటువంటి బేబీ చెప్తుంది, అమ్మ నేను పలానా రోజుని మీ మధ్యలోకి లోకంలోనికి వస్తున్నాను. సడన్గా స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయిన వెంటనే నిరీక్షణ కలిగి ఉంటారు అందరూ. నిరీక్షణ కలిగి త్వర త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. సిద్ధపాటు, ఒక సిద్ధపాటు అండి. కానీ మనం అనుకోనటువంటి గడియ ఒకటి ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు అనుకోనని గడియ మనిషి కుమారుడు వస్తా ఉన్నాడండి. ఎవరికి తెలియదు ఎప్పుడు వస్తాడని. తగిన సిద్ధపాటు కలిగి మనం ఉండాలి ఆయన వచ్చే సమయానికి. ప్రయాణమై వెళ్తూ ఉన్నాం, ఇందాక అని చెప్పినట్లు ట్రైన్కి ఒక గంట ముందు వెళ్ళిపోతాం, లేకపోతే ఏదైనా దేశం వెళ్ళాలంటే 3 గంటల ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం. అన్ని సర్దుకుని సిద్ధపాటు కలిగి వెళ్ళిపోతాం. కానీ మనిషి కుమారుడు వచ్చే సమయానికి మన సిద్ధపాటు ఎలా ఉందనేది ఒకసారి ఆలోచించండి. మన సిద్ధపాటు ఉందా లేదా? అన్ని విషయాల్లోనే సిద్ధపాటు కలిగి ఉంటున్నాం. కానీ దేవుని రాజ్యానికి వెళ్ళాలి, లేకపోతే మనిషి కుమారుడు వచ్చే సమయానికి మన సిద్ధపాటు కలిగి ఉండాలనే విషయాన్ని మనం గ్రహించలేకపోతూ ఉన్నామండి. ఒకవేళ సడన్గానే దేవుని కుమారుడు వచ్చేసాడు, అప్పుడు అయ్యా మీరు వస్తారని మాకు తెలియదండి, మేము చర్చికి వెళ్ళాం కానీ మా దైవజనుడు మాకు ఎప్పుడు చెప్పలేదండి మీరు వస్తారని. మీరు వస్తారని చెప్తే మేము ముందే సిద్ధపాటు ఉందామండి, మాకు ఆయన చెప్పలేదు అన్నారనుకోండి, ఆయన సీసీటీవీ ఆన్ చేసి చూపిస్తాడండి. ఒరే పిచ్చాడా, పిచ్చిదానా, ఇదిగో నా సేవకుడు అనేక మార్లు హెచ్చరించారు మమ్మల్ని, మరలా మీరు సిద్ధపాటు కలిగలేరు, మాకు ఎవరు చెప్పలేరు అంటున్నారు. తప్పించుకోవాలని చూసామనుకోండి అంతే, అగ్నిలోనికే మన జీవితాలు. కానీ మన జీవితాలు ఎప్పుడు కూడా మనం సిద్ధపరచుకోవడానికే ప్రయత్నం చేయాలండి. ఆజ్ఞలు, గత వారం చెప్పినట్లటువంటి ఆజ్ఞలు పాటించాలండి ఖచ్చితంగా.
10వ తరగతి రాస్తున్నటువంటి పిల్లలు ఒక్క ఎగ్జామ్ వదిలేసినా సరే ఫెయిల్ అయిపోతారు. అలాగే ఒక్క ఆజ్ఞను వదిలేసావంటే నువ్వు ఫెయిల్ అయిపోతావు, అన్ఫిట్, నువ్వు పరలోకానికి చేరుకోలేవు ఎట్టి పరిస్థితుల్లో. కానీ లోకంలో ఉన్నప్పుడే మనం ఆజ్ఞలు గైకొనాలి. ఆయన మాటలపై మన దృష్టి ఉంచాలండి. మనం తగిన సిద్ధపాటు కలిగి జీవించాలంటే ఏ సమయాన్ని వస్తాడో ఎవరికి తెలియదు. అందుకే అనుకోని గడి ఒకటి ఉంది ఇక్కడ. మనం అనుకోం, ఎక్స్పెక్ట్ చేయం, సడన్గా వచ్చేద్ది. అండ్ మరణం ఎవరికైనా చెప్పొస్తుందా, నేను ఈరోజు మీ దగ్గరకు వస్తున్నాను, మిమ్మల్ని తీసుకుపోతాను, నువ్వు చచ్చిపోతావు అని ఎవరికైనా చెప్తుందా? లేదు, సడన్గా వచ్చేస్తుందండి మరణం. ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎలా నుంచున్నప్పుడే మరణం నాకే రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయలేం దాంట్లోని. కానీ మనం ఏ రోజున మనం ఈ యొక్క లోకాన్ని విడిచిపెట్టేయాలో ఆ విడిచిపెట్టే సమయానికి మనం తగిన సిద్ధపాటు కలిగి ఉండాలండి. ఆ సిద్ధపాటు లేకపోతే మనం వెళ్ళలేం, ఆయన దగ్గరికి వెళ్ళలేం, ఆయనలో ఉన్న లోకానికి మనం వెళ్ళలేం. ఆయనతో కలిసి మనం అక్కడ కోటాను కోట్ల దేవదూతలు ఏ విధంగా స్తుతిస్తున్నాయి అటువంటి స్తుతి మనం చేయలేం. కానీ మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన లోకంలోనికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం తగిన సిద్ధపాటు కలిగి జీవించాలని చెప్పబడినటువంటి వాక్యాన్ని బట్టి మరొకసారి నేను హెచ్చరిస్తూ ఉన్నానండి. సిద్ధపాటు అంటే చాలా విషయాలు ఉన్నాయి. బుద్ధి కలిగిన కన్యకులు, బుద్ధి లేని కన్యకుల కొరకు చెప్పారు. 5గురు బుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు, 5గురు బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు. వారు ఏ విధమైనటువంటి సిద్ధపాటు కలిగి ఉన్నారో ఆ వాక్యంలో మనం గ్రహించాం. అటువంటి సిద్ధపాటు మనం కూడా చాలామంది ఉన్నారు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి నిర్లక్ష్యమైనటువంటి స్వభావంతో ఉన్నారు. అందుకే ఆయన మనం ఏ విధంగా ఉన్నా సరే ఆయన లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడని తెలియపరుస్తున్నాడు. ఎంతో ప్రేమిస్తున్నాడు నిన్ను నన్ను, ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు ఆయన. కానీ మనమే ప్రేమించలేకపోతూ ఉన్నాం, మనమే ఆయన మాటలు వినలేకపోతూ ఉన్నాం, మనమే తగిన సిద్ధపాటు కలిగి జీవించలేకపోతూ ఉన్నాం. కానీ ఆయన కోరుకునేది సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రతి విషయంలో సిద్ధపాటు కలిగి ఉండాలి. డ్యూటీకి వెళ్తున్నా అంటే సిద్ధపాటు కలిగి వెళ్తున్నా అంటే ఉదయం లెగిసిన వెంటనే డ్యూటీకి వెళ్ళిపోతున్నావా? లేదు, తగిన సిద్ధపాటు చేసుకుని వెళ్తూ ఉన్నావు నువ్వు. ఆఫ్టర్ ఆల్ ఒక డ్యూటీకే సిద్ధపాటు కలిగి వెళ్తూ ఉన్నావు. మరి దేవుని రాజ్యం వెళ్ళాలంటే ఇంకెన్ని సిద్ధపాట్లు కలిగి ఉండాలి నువ్వు? ఒకసారి ఆలోచించేయండి. అందుకే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకే ప్రకటనలు అందరికీ తెలిసిన వాక్యమే, జీసస్ కమింగ్ సూన్. ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఎప్పుడు వస్తున్నాడో తెలియదు, వస్తూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం మాటలు. మా అందరూ అనుకుంటారు చిన్నప్పటి నుంచి వింటున్నాం ఆయన వస్తున్నాడు వస్తున్నాడు అంటున్నారు, ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆయన ఒకనొక దినం వచ్చేస్తున్నాడు అండి, త్వరగానే వచ్చేస్తున్నాడు ఆయన. ఆయన వచ్చే సమయం ఎవరికి తెలియదు. ఒక దొంగలా వచ్చేస్తున్నాడు, లేకపోతే ఒక పెండ్లి కుమారులా వచ్చేస్తా ఉన్నాడు. ఆయన వచ్చే సమయానికి ఆయన ఎదుర్కొనే స్థితిలో నువ్వు ఉండాలి. ఆయన వచ్చే సమయానికి ఆయన ఎదుర్కొని ఆయన ఎత్తబడే సంఘం, లేకపోతే ఎత్తబడే గుంపు, అందులో నువ్వు ఉండే అర్హతను పొందుకోవాలి. ఒకవేళ ఇంకా నువ్వు ఆ అర్హత పొందుకోలేకపోతూ ఉన్నావేమో ఆలోచించి, ఒకవేళ మనిషి కుమారుడు వచ్చేస్తే నేను ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో ఉన్నానా లేకపోతే లేనా అనే విషయాన్ని ఆలోచించేయండి. మన వాక్యం వినేయటం కదండి, వాక్యాన్ని మనం పాటించాలి, వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాలి, వాక్యాన్ని మనం ధ్యానించాలి. అప్పుడే మనం అన్ని విషయాల్లో సిద్ధపాటు కలిగి ఉంటాం. వాక్యం ఎవరైనా చదివేస్తారు, ఎవరైనా చెప్పేస్తారు, కానీ అది కాదండి. వాక్యం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఆ వాక్యం మనతో మాట్లాడినప్పుడు మనలో ఒక విధమైనటువంటి వైబ్రేషన్ వచ్చేయాలండి. వాక్యం ద్వారా ఒక విధమైనటువంటి భయం వచ్చేసేయాలి. అయ్యో ఈ వాక్యం నా కొరకే ఈరోజు వచ్చింది, నేను ఇంకా సిద్ధపడగలిగలేను, ఆయన వచ్చేస్తున్నాడు, ఆయన త్వరగా వచ్చేస్తున్నాడు, ఆయన వచ్చే సమయానికి నేను సిద్ధపడగలిగి లేకపోతే నా జీవితం ఏంటి, నా బ్రతికేంది, నా కుటుంబం ఏంటి, అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలండి. సిద్ధపాటు చాలా ప్రాముఖ్యమైన విషయం. సిద్ధపాటు విషయం అంటే అందరూ సిద్ధపడండి. వచ్చే వారం మొదటి వారం పరిశుద్ధమైన విందులో మరలా చేయి పెట్టబోతూ ఉన్నాం. తగిన సిద్ధపాటు మీకుందా లేదా అని ఆఖరి వారంగా ప్రభు దినాన్ని మాట్లాడారు. మరి ఈ వారమంతా మీరు సిద్ధపడండి. వచ్చే వారంలో పరిశుద్ధమైన విందులో ఆయన సాదృశ్యంగా ఉంచినటువంటి రొట్టెను, రక్తాన్ని మనం భుజించడానికి మనం ఇప్పటి నుంచి ఈ వారమంతా సిద్ధపడగలిగి ఉందాం. ఒకవేళ ఏదన్నా తప్పుదో మనం చేస్తుంటే ఈ వారమంతా ప్రార్థనలో ఆయనతో గోజాడండి. ప్రార్థనలో ఉండండి. ప్రార్థనే ప్రతి విషయాన్ని మార్చివేస్తూ ఉంది. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో అప్పుడు పాపాన్ని విడిచిపెట్టేస్తామండి.